చందు జనార్దన్ గారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
పెద్దలందరికీ హలో అనేది బాగాలేదు.
లైవ్ మనకి.
పెద్దలందరికీ నమస్కారం. నా పేరు చందు జనార్దన్. ఈరోజు ఈ కార్యక్రమ నిర్వహణ బాధ్యత తీసుకున్న సోదరులు ఎంఎస్ఆర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఆయన గురించి ముందుగా ఒక మాట చెప్పాలి. ఆ రోజు తుని ఉద్యమానికి సంబంధించిన అంశంలో నెంబర్ 1 ఛానల్ నడుస్తూ ఉంది. శాటిలైట్ ఛానల్ ఎవరైనా సోషల్ యాంగిల్ కాకుండా కమర్షియల్ యాంగిల్లో ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఆయన చైర్మన్గా, నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న సందర్భంలో పూర్తిగా సామాజిక అంశంలో మన వారి కోసం పనిచేస్తూ తుని ఉద్యమానికి పూర్తిగా మద్దతు ఇచ్చి మొదటిగా లైవ్ పెద్దలు ముద్రగడ గారిది నెంబర్ 1లో ప్రకటించి ఆ రోజు ఆయన ఉద్యమం ప్రారంభిస్తానని చెప్పి ప్రకటింపజేసింది కూడా నెంబర్ 1 ఛానల్లోనే. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా వారికి సేవలు అనేవి ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు ముద్రగడ గారి ఉద్యమంలో పాల్గొంటూ బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేసిన యోధుల్లో చాలామంది ఇక్కడ వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ ప్రధానంగా కూర్చున్న అంశం లక్ష్మీనాయుడు గారి హత్యకు సంబంధించిన అంశం. లక్ష్మీనాయుడు గారి హత్య జరిగింది, ఒక బలిజ కుటుంబం మీద దాడి జరిగింది. దాంట్లో ఆయన హతమార్చారు, మరో ఇద్దరు చావు బతుకుల దాకా వెళ్ళారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రధానంగా జరిగే చర్చ ఇది కులహత్య లేకపోతే ఇతర హత్య, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే హత్యని కులహత్యగా మారుస్తారా అనేది. సమాజంలో దేశంలో ఎక్కడైనా ఒక సంఘటన జరిగినప్పుడు రాష్ట్రం కానీ దేశం కానీ దాన్ని ఒక విపత్తుగా మార్చి ఆ విపత్తులో ఎవరైతే నష్టపోతారో వారికి సహాయం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఉంటుంది. భారత రాజ్యాంగం ప్రకారం మనకున్న హక్కుల్లో ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ మనకిచ్చిన హక్కుల్లో భాగంగా భారతదేశంలో మైనారిటీ వర్గాల్ని ప్రోత్సహిస్తూ భారత రాజ్యాంగం ముందుకు పోతూ ఉంది, ప్రభుత్వాలు ముందుకు పోతూ ఉన్నాయి. కాబట్టే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో ఎక్కడ దాడి జరిగినా వారికి తోడ్పాటునిస్తూ వారికి మద్దతునిస్తూ ఈ రోజు దాకా బలిజ కాపు వర్గాలు భారతదేశంలో ముందుకు పోతూ మన వాయిస్ని ఆ సంఘాలకి ఏదైతే ఆ కులాల్లో ఎవరైతే అణగారిన వర్గాలకు మద్దతు తెలుపుతూ మనం కానీ ఇతర వర్గాలు కానీ ముందుకు పోయాం.
కాబట్టే ఆ మైనారిటీ వర్గాలకి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సహకరించి ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. ఈరోజు మన కుటుంబంలో కింద స్థాయి బీపీఎల్కు లోబడి ఉన్న కుటుంబం మీద దాడి జరిగింది, హతమార్చారు, చనిపోయారు, ఇద్దరు కోమా దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చిన పరిస్థితి, ఈరోజు కోలుకోలేని పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టే కులాలుగా సమాజంలో సంఘాలుగా ఉన్న మనం తెర మీదకు వచ్చి సంఘటన జరిగి వారిని హతమార్చిన కొన్ని రోజుల దాకా వారి వైపుగా ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ చూడని పక్షంలోనే సంఘాలుగా మనం మద్దతు తెలపాల్సిన పరిస్థితి వచ్చింది. మద్దతు తెలిపాం. దీన్ని కులంగా మార్చిన ఘటన ఎవరిది? కులంగా మార్చింది ఎవరనేది సమాజం గమనించాలి. కులంగా, కుల సంఘాలుగా, జేఏసీలుగా మనం మార్చలేదు. మన సోదరుడి మీద, మన కుటుంబం మీద దాడి జరిగి ముగ్గురిని చంపాలని ప్రయత్నం జరిగితే చంపిన వాళ్ళు రాజమార్గంలో, రాజబాటలో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, తద్వారా హాస్పిటల్కి వెళ్ళారు, తద్వారా వారికి కావలసిన గౌరవం అనేది ఏ విధంగా జరిగిందనేది సమాజం చూసింది. అయితే ఈ చంపిన వారికి మద్దతు తెలిపింది ఎవరు? చంపే ప్రయత్నంలో భాగంగా వారికి ఆర్థిక సహాయం చేసింది ఎవరు? ఆర్థిక సహాయం చేసే ప్రక్రియలో భాగంగా ఆ గ్రామంలో సమావేశం జరిగిందా, జరగలేదా? ఆర్థిక సహాయం ఎంత చేశారు? చంపాలనే ప్రోద్బలం నిజంగానే ఇచ్చారా లేదా అనేది మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ హత్య మీద సవివరంగా విచారణ జరపాలి. పూర్తి స్థాయి విచారణ జరిపి కుట్రలో భాగమైన ఎవరైతే భాగస్వాములు ఉన్నారో వారిని అరెస్ట్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే కుట్రలో భాగస్వాములు ఈ రోజు దాకా ఎవరినైనా అరెస్ట్ చేశారా? లేదే. మరి చంపిన తర్వాత రాజమార్గంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన నేపథ్యంలో హత్యని యాక్సిడెంట్గా మార్చాలనే ప్రయత్నం చేసిన రాజకీయ నాయకులు ఎవరు? శాసనసభ స్థాయిలో, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి పరిధిలో నాయకుడు మార్చాడా, లేక రాష్ట్ర స్థాయిలో ఉన్న రాష్ట్ర స్థాయి రాజకీయ నాయకుడు జోక్యం చేసుకున్నాడా? పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి ఈ హత్యని యాక్సిడెంట్గా మార్చమన్న నాయకత్వం ఎవరో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పి డిమాండ్ చేశాం. అయితే అయ్యా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వానికి మనం పదే పదే విన్నవించుకున్న అంశం ఏంటంటే ప్రధానంగా ఈ హత్యలో కుట్రదారులు ఎవరు, వారిని అరెస్ట్ చేయాలి, పూర్తి స్థాయి విచారణ జరపాలి, వారికి మద్దతు తెలిపిన వాళ్ళని కూడా అరెస్టు చేయాలి. అదేవిధంగా హత్యాస్థలంలో ఉండి తప్పనిసరిగా చంపాలని ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు, వారిని ఎందుకు అరెస్టు చేయాలనే అంశం మీద కూడా దీనికి సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా విచారణ జరపాలి, అరెస్టు చేయాలి. అదేవిధంగా ఈ అంశంలో ప్రధానంగా కుల హత్యగా మార్చింది కుల సంఘాలుగా, కాపు సంఘాలుగా, బలిజ సంఘాలుగా మేము కాదు. హత్య జరిగిన తర్వాత ఎవరైతే రాజకీయ నాయకులు ఆ చనిపోయిన వారిని కాకుండా చంపిన వారికి సంబంధించిన సామాజిక వర్గ నేతలు, రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి హత్యని యాక్సిడెంట్ కేసుగా ఎవరైతే మార్చాలని ప్రయత్నం చేశారో తద్వారా గ్రామ స్థాయి నుండి వచ్చిన ఉద్యమమే తిరుగుబాటే సామాజికంగా సంఘాలుగా మేమంతా ముందుకొచ్చాం. ఈ సందర్భంగా పోరాడుతూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం లక్ష్మీనాయుడు గారి కుటుంబానికి ప్రోత్సహిస్తూ లక్ష్మీనాయుడు గారి కుటుంబాన్ని ఆదుకోవాలనే అంశంతో కొన్ని ప్రకటనలు చేశాయో వారికి సంబంధించిన భూమికి సంబంధించిన అంశం కానీ, అదేవిధంగా నగదు సహకారం కానీ, వాటన్నింటి కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రకటనని, కూటమి ప్రభుత్వ ప్రకటనని రాష్ట్ర కాపు జేఏసీగా నేను స్వాగతిస్తూ ఉన్నాను. అదేవిధంగా లక్ష్మీనాయుడు గారి యొక్క సతీమణికి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ హత్యాకాండలో చావు దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చిన భార్గవ నాయుడు గారికి కూడా తప్పనిసరిగా భూమి ఇచ్చి న్యాయం చేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రకటనని స్వాగతిస్తూ తప్పనిసరిగా పూర్తి స్థాయి విచారణ జరిపి కుట్రదారులు అరెస్ట్ చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ, ఈరోజు సామాజిక పెద్దలు, సంఘాల పెద్దలు ఇంతమంది వేదిక మీదకి వచ్చారు. తోట త్రిమూర్తులన్న చెప్పారు, కులం ముందు పార్టీలు తర్వాతని. రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో కాపు బలిజార వర్గాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ దాడుల మీద తప్పనిసరిగా ఐక్య కార్యాచరణతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. లక్ష్మీనాయుడు హత్య బయటికి వచ్చిన ఒక ఇన్సిడెంట్ మాత్రమే, దీన్ని మనం ఒక ఉదాహరణగానే చూడాలి. అదేవిధంగా మన ఉద్యోగస్తుల మీద కానీ, మన వ్యాపారస్తుల మీద కానీ అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా మా కాపు బలిజ వర్గాలకు సంబంధించిన ప్రభుత్వోద్యోగులు ఉన్నారు. దానికి సంబంధించి మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో పూర్తిగా బలిజలకి ప్రాధాన్యత లేకుండా రాజకీయ పార్టీలు ముందుకు పోతూ ఉన్నాయి. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని తెచ్చామో ఆ రోజు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు పెద్దన్న పాత్ర పోషించాలని. సామాజిక అంశంలో బలిజ కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి తెచ్చాం. ఈరోజు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో పార్టీలు ఉన్నాయంటే బలిజ కాపు వర్గాల కష్టంతో రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. అధికారంలో తెచ్చిన తర్వాత ఈరోజు బలిజ కాపు వర్గాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా రాష్ట్రంలో బలిజ కాపుల మీద జరిగే దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ ఇదే ఐక్యతతో కాపు బలిజ వర్గాలు ముందుకు పోవాలని చెప్పి పోతాయని చెప్పి తెలియజేస్తూ పెద్దలు త్రిమూర్తులు గారు చెప్పిన విధంగా లక్ష్మీనాయుడు గారి హత్యకు సంబంధించిన అంశంలో న్యాయ సహాయం తప్పనిసరిగా అందించాల్సిన అవసరం ఉంది. ఇది మనకి సంబంధించిన ఎక్స్గ్రేషియా వస్తే ఆ ప్రాణం ఖరీదు కాదు, ప్రాణం ఖరీదు, ప్రాణానికి సంబంధించిన హత్యకు సంబంధించిన అంశంలో తప్పనిసరిగా బలిజ సంఘాలు న్యాయ పోరాటం చేయాలి. ఏదైతే లక్ష్మీనాయుడు కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేసిందో అది విపత్తుగా భావించాలి, హత్యాకాండగా భావించాలి, బలిజ కుటుంబం మీద జరిగిన దాడిగా భావించి అది రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేశాం. దాన్ని వారు కొన్ని డిమాండ్లు తీర్చారు, మిగతా కూడా తీర్చాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తాను.
Thank you అండి. ఒక నిమిషం జనార్దన్, ఇప్పుడు పెద్దలందరూ ఏమంటున్నామంటే మన కుల సంఘాల తరఫున మనం కూడా కొంత వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలనుకున్నాం. మీ సంఘం నుంచి మీరు ఏమన్నా ప్రకటిస్తారో ఒక మాట చెప్పిస్తారు. మీ జేఏసీ నుంచి మీరు ఏమాత్రం ప్రకటిస్తున్నారో చెప్పండి.
నేను మీతో మీరు అందరూ మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మీకు ఫోన్ టచ్లో వస్తాను.
Thank you. ఎందుకంటే ఈరోజు
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, అన్యదా భావించవద్దు. నాకు ఇంట్లో కార్యక్రమం ఉంది. మా ఇంట్లో వాళ్ళంతా విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళారు. ఇంట్లో మా బాబుకు సంబంధించిన కార్యక్రమం. మీరు పర్మిషన్ ఇస్తే తప్పకుండా వెళ్తాను.
okay, thank you. Granted permission.